Dear JEE students and parents, welcome back to my channel. IISER, Indian Institute of Science Education Research, దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చేసిందో. ప్రతి ఒక్కళ్ళు రాయవలసిన ఎగ్జామినేషన్ ఇది. JEE తర్వాత ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా రాయవలసిన ఎగ్జామినేషన్ ఇది. మరి ఐఐటి, దీన్ని ఏమంటారు మనము? ఐఏటి, జనరల్గా దీన్ని పిలిచే పేరు ఐఏటి, ఐజర్ యాప్టిట్యూడ్ టెస్ట్ అంటారు. IISER aptitude, IISER 2026 aptitude test అంటారు. JEE తర్వాత ప్రతి ఒక్కళ్ళు మంచిగా మీరు ఐఐఎస్సి బెంగళూరులో మీరు అడ్మిషన్ చేయొచ్చు. మరి అదేవిధంగా ఐఐఎస్సి బెంగళూరులో బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ మరి 4 years integrated 4 years research program ఉంటుంది. అదేవిధంగా ఐఐటి మద్రాస్లో మెడికల్ డివైజెస్ మీద 4 ఇయర్స్ రీసెర్చ్ ప్రోగ్రామ్ అయితే ఇక్కడ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు మనం ఇక్కడ చూసినట్టయితే మీరు ఏడు ఐజర్స్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ 1, 2, 3, 4, 5, 6, 7. ఈ ఐజర్లో ఏంటంటే రీసెర్చ్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ ఉంటుంది. అదేవిధంగా ఐజర్ భోపాల్లో బీటెక్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. డైరెక్ట్ బీటెక్ కూడా చేయొచ్చు. ఇక్కడ ఐజర్లో బీటెక్ చేయొచ్చు, బిఎస్ ప్రోగ్రామ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాం. ఇలాంటి అప్డేట్స్ మీకు రావాలంటే ఇది మనకి ప్రతి ఒక్క ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయ్యే స్టూడెంట్స్ వాళ్ళ తల్లిదండ్రులకి స్టూడెంట్ ఎక్కడ చేరతాడు అనేది టెన్షన్గా ఉంటుంది. నాకు కూడా తెలుసు, మా పిల్లలు కూడా ఇప్పుడు ఫస్ట్ ఇయర్ బీటెక్ చేరారు కాబట్టి మరి జేఈ మెయిన్ రాసేటప్పుడు ఆ టెన్షన్ అయితే మాలో కూడా ఉంది. కాబట్టి ఇక్కడ చూసినట్టయితే కొత్తగా 5 year BSMS at all ఐజర్స్లో programmes వచ్చేసినాయి. తర్వాత 5 year BS MS computational data science Indian Institute of Science ఎడ్యుకేషన్లో వచ్చేసింది. తర్వాత బిఎస్ఎంఎస్ జియాలజీ మొహాలీలో వచ్చేసింది. భోపాల్లో 4 year BS economic sciences వచ్చేసింది. తిరుపతిలో 4 year BS economical and statistical సైన్సెస్లో రావటం జరిగింది. 4 year BTech engineering at Bhopal engineering సైన్స్లో కొత్త బ్రాంచెస్ అయితే వచ్చినాయి. 4 year BTech data science engineering at IISER భోపాల్లో ఇది రావటం అయితే జరిగింది. దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉండదో ఒకసారి చూసేద్దాం. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే వచ్చేసిందమ్మా. నోటిఫికేషన్కి సంబంధించి date of IISER aptitude test 2020 Sunday June 7th 9 గంటల నుంచి 12 గంటల వరకు ఉంటుంది. ఇప్పుడు ఇంపార్టెంట్ డేట్ కూడా ఒకసారి చూసేద్దాం. మరి ఐజర్కి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్ అప్లికేషన్ ఇంకా ఓపెన్ అవ్వాల. మార్చి 5వ తారీఖు నుంచి అప్లికేషన్ అయితే ఓపెన్ అవుతుంది. అప్లికేషన్ పోర్టల్ క్లోజెస్ ఏప్రిల్ 13ని క్లోజ్ అవుతుంది. కరెక్షన్ ఇన్ అప్లికేషన్ ఫామ్ వచ్చి ఏప్రిల్ 13 వెన్స్డే నుంచి ఏప్రిల్ 15 2 రోజులు, అంటే 13, 14, 15, అంటే 3 రోజులు ఇచ్చాడమ్మ time. Release of hall ticket, దీనికి సంబంధించిన release of hall tickets May 24th అయితే వచ్చేస్తాయి. ఐజర్ యాప్టిట్యూడ్ టెస్ట్ మనకి జూన్ 7th 2026ని 9 గంటల 3 గంటల ఎగ్జాము జరుగుతుంది, 3 గంటలు. దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా ఒకసారి చూసే మరి చూసే ముందు దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియన్ చూద్దామమ్మా. అప్లికెంట్ మస్ట్ ఇండియన్ నేషనల్స్ అయి ఉండాలి. ఓసీఐ, ఫారెన్ నేషనల్స్ కూడా నీడ్స్ అప్లై. క్యాండిడేట్స్ మనకి బయాలజీ కానీ, బయాలజీ, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ చేసి ఉండాలి. అంటే నాలుగు సబ్జెక్ట్స్ అవసరం లేదమ్మా. కొంతమంది స్టూడెంట్స్కి మరి డౌట్ వస్తూ ఉంటుంది, సార్ మరి నాలుగు సబ్జెక్టులు, మీరు మూడు, మినిమం మూడు సబ్జెక్టులు చేసి ఉంటే సరిపోయింది. మ్యాథమెటిక్స్, కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఈ మూడు చేసి ఉండాలి. ఎక్కువ మంది స్టూడెంట్స్ ఈ మూడు చేస్తారు. అదేవిధంగా బయాలజీ కూడా స్టూడెంట్స్ రాస్తారు. బయాలజీ, కెమిస్ట్రీ, ఫిజిక్స్ వీళ్ళు కూడా బైపీసీ స్టూడెంట్స్ కూడా దీనికి ఎలిజిబుల్. వాళ్ళకి సంబంధించిన కోర్సులు కూడా ఎక్కువ దీనిలో కూడా ఎక్కువగా ఏంటంటే మనకి ఎంపీసీ వాళ్ళు స్టూడెంట్స్ రీసెర్చ్ ఓరియంటెడ్గా ఇది రాస్తారు. 55 ఎస్సీ ఎస్టీకి 55 మార్క్స్ ఉండాలి. ఇక్కడ for admission to the following program candidate must be mathematics in class ఇంటర్మీడియట్లో mathematics 5 year BS MS in computational data సైన్స్కి బైపీసీ వాళ్ళు పనికిరారమ్మ. ఇక్కడ ఓన్లీ మ్యాథమెటిక్స్ ఎంపీసీ వాళ్ళు మాత్రమే. అటు ఐఐజర్ కోల్కతాలో కొత్త బ్రాంచెస్ రావడం జరిగింది. 4 year BTech program IISER భోపాల్లో వచ్చేసింది. 4 year BS in economic sciences at Bhopal, 4 year BS in economic statistical. దీనికి ఎంపీసీ స్టూడెంట్స్ మాత్రమే ఎలిజిబుల్. ఇది స్టూడెంట్స్ మరి ఎస్సీ ఎస్టీకి 55%, మిగతా వాళ్ళకి 60% మార్క్స్ అయితే ఉండాలి ఎలిజిబిలిటీ క్రైటీరియా. ఈ 7 ఐజర్లు మనకి ఏంటంటే అడ్మిషన్లు 7 IISER plus IISc Bengaluru plus IIT Madras. ఈ ఐఐటి మద్రాస్లో, ఐఐజర్ బెంగళూరులో రావాలంటే మీకు షెడ్యూల్ రిజర్వేషన్ 15%, SC ST 7.5% seats ఇస్తారు. అదేవిధంగా OBC NCL 27%, physical handicapped 5% seats, ఇదే విధంగా 10% ఈడబ్ల్యూఎస్ సీట్స్ ఇస్తారు. మిగతాది జనరల్ స్టూడెంట్స్కి ఇచ్చే అవకాశం. ఎగ్జామినేషన్ ప్యాటర్న్కి సంబంధించి మనకి జూన్ 7th అని జరుగుతుందమ్మా. IISER 22 will be conducted computer based test. IISER IIT 2026లో మనకు 60 క్వశ్చన్లు అంటే 15 క్వశ్చన్స్ ఫ్రమ్ బయాలజీ, అంటే 15 ఇంటూ 4, 15 ఇంటూ 4 60 క్వశ్చన్లు. మీరు 45 క్వశ్చన్లు రాస్తే సరిపోయింది. ఎంపీసీ వాళ్ళు 15 ఇంటూ 3 ఇంటూ 45 క్వశ్చన్లు రాస్తే మీరు సరిపోతుంది. ఈచ్ క్వశ్చన్ క్యారీస్ మరి 4 మార్క్స్ అట్టుకుంటే ఇక్కడ చూసారా, మీరు డౌట్ రావచ్చు. ఇక్కడ బయాలజీ, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ మొత్తం 60 క్వశ్చన్లు ఉంటాయి. Total duration 180 minutes. Questions of will be multiple choice. మరి ఈచ్ క్వశ్చన్ 4 మార్క్స్ JEE కి లాగానే ఉంటుంది. ఇన్కరెక్ట్ -1 మార్క్స్. మొత్తం 240 మార్కులకు పెడతారమ్మా. మనకి ఓవరాల్గా 180 మార్కులు మ్యాక్స్ ఎంపీసీ స్టూడెంట్స్ 180 మార్కులు వస్తే మీకు సరిపోతుంది, ఇబ్బంది ఏమి లేదు. దీనిలో కంగారు పడాల్సిన అవసరం. వీళ్ళు ర్యాంకింగ్ ఇచ్చేటప్పుడు 240 will be consider for the preparatory rank లిస్ట్కి ప్రిపరేటరీ అంటారు. కానీ మరి ఎంపీసీ స్టూడెంట్స్ అయితే మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ రాస్తే సరి. ఇక సీట్ మ్యాట్రిక్స్ విషయానికి వద్దామమ్మా. సీట్ మ్యాట్రిక్స్లో మనకి బిఎస్ MS programme ఉంది. ఇది MS program 5 years course, BS MS program. IISER Berhampur, Srikakulam మనకు ఒరిస్సాలో ఉంది బెరంపూర్. ఐజర్ భోపాల్లో 300 సీట్లు ఉండి, ఐజర్ కోల్కతాలో 280 సీట్లు ఉండి. తర్వాత IISER Kolkata BSMS in computational data సైన్స్లో 30 సీట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. తర్వాత ఐజర్ మొహాలీలో, మొహాలీ చూసినట్టయితే ఇక్కడ 270 సీట్లు, ఐజర్ పూణేలో 288, ఐజర్ తిరుపతి 250, తిరువనంతపురం 300. ఇక అందరు ఎక్కువగా ఇష్టపడేది BTech program. BTech program at భోపాల్లో ఉంది. IISER Bhopal BTech in engineering సైన్స్లో 115 సీట్లు ఉండే. BTech data science and engineering అంటే ఏఎంఎల్ అనుకోండి, ఏఎంఎల్ 80 సీట్లు ఉన్నాయి. ఐజర్ భోపాల్ బీఎస్సీ ఇన్ ఎకనామిక్స్లో 55 సీట్లు ఉన్నాయి. IISER Tirupati BSc in economics and statistical sciences 50 సీట్లు ఉన్నాయి. మొత్తం వచ్చి 2338 సీట్లు ఉన్నాయమ్మ, గుర్తుపెట్టుకుని. All the best. మీరు JEE తర్వాత ప్రతి ఒక్కరు రాయవలసిన ఎగ్జామినేషన్ ఇదే. ఐఐటి ఫర్ అదర్ ఇన్స్టిట్యూట్స్ వీళ్ళు ఇంకా అప్డేట్ చేయలేదమ్మా. List of other institute will be used for JEE 25. Last year అయితే ఈ ప్లేస్లో IISc Bengaluru, IISc plus IIT Madras, IIT మద్రాస్లో ఇక్కడ కోర్సు ఇక్కడ మెడికల్ డివైజెస్ మీద ఉంది. దీన్ని ఇంకా ఏమైనా ఇన్స్టిట్యూట్లు ఏమైనా ఈ సంవత్సరం ఇంకేమైనా పెరుగుతాయో లేదో మరి వీళ్ళకి క్లారిటీ లేదో, ఇంకా అప్డేట్ చేయలేదు. ఈ అప్డేట్ చేయగానే నేను మరి సపరేట్ సపరేట్ వీడియో చేయటం కూడా జరిగింది. ఈ ఐఐటి కోర్ మరి స్కోర్ కార్డు ఉపయోగించి మీరు as of now you can join in Indian Institute of Science Bengaluru BS program 4 years. మరి అదేవిధంగా ఐఐటి మద్రాస్లో 4 year medical devices research మీద చేరవచ్చు. ఇక్కడ ఇన్ఫర్మేషన్ బ్రోచర్ కూడా ఉంది క్లియర్గా. Indian Institute of Science Education and Research Centre, admission to 5 year BS dual degree, ఇవన్నీ 4 year BS program. MS అంటే ఇప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎంఎస్ ఉంటే ఇది 5 ఇయర్స్, ఓన్లీ బిఎస్ ఉంటే 4 ఇయర్స్ కోర్సెస్ అని అర్థం చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. ఇంకా అప్డేట్ చేయలేదు, త్వరలో నేను సపరేట్ వీడియో కూడా. మనకి ఈ రోజే మనకి నోటిఫికేషన్ రావడం, announcement of IAT 2026 February 7 announce చేశారు. యాప్టిట్యూడ్ టెస్ట్ జూన్ 7వ తారీఖును 2026. బై the time మనకి జోసా కూడా స్టార్ట్ అయిపోయింది, ఇబ్బంది ఏం లేదు. సేఫ్ సైడ్గా ప్రతి ఒక్కళ్ళు ఇది కూడా రాసుకోండి, సేఫ్ సైడు బ్యాకప్ లాగా. ఇది స్టూడెంట్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా రెడీగా ఉండండి. ఇంకా మనకి మార్చిలో ఉంది అప్లికేషన్ స్టార్ట్ డేటు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. 7వ తారీఖు జూన్ అయితే మనకి ఎగ్జామినేషను అవుతుంది. ఆల్ the best. ప్రతి ఒక్కళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క పిల్లలు ఐఐటిలో చేరాలన్నా, ఐఐఎస్సి బెంగళూరు, ఎన్ఐటిలో ఇలాంటి JEE ద్వారా అడ్మిషన్లు పొందాలన్నా, మరి ఐజర్లో 2026 ద్వారా అడ్మిషన్ పొందాలన్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మెంటర్షిప్ కూడా తీసుకోండి. త్వరలో మనకి ఆల్ the best చెబుతున్నాం. This is me Ravikumar signing off. Thank you, bye.